Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లప్పాలండి. కేదారేశ్వర నోముకైతే ఇవి చేసి పెడతారు. చూడండి ఎలా చేసుకుందామని ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యం పిండి వేయాలి. మళ్ళీ ఇంకో కప్పు ఆశీర్వాద్ పిండి, హాఫ్ కప్పు వరకు అయితే ఉప్మా రవ్వ, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అదే కప్పుతో 2.5 కప్పు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడైతే వాటర్లోనైతే 2 కప్పు తురిమిన బెల్లం వేసుకుందాం. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. స్పీడ్గా పెడితే కింద మొత్తం అంటుకుంటుంది అన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసిన, ఇదిగోండి కరిగిపోయింది. ఇప్పుడైతే పిండి కొంచెం కొంచెమా పోసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి, ముద్దలు ముద్దలు లేకుండానైతే. అది దగ్గరకు వచ్చే వరకు ఉండనియ్యాలి స్టవ్ మీదనే. ఇప్పుడు ఒక 2 స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నా. వేసుకొని మంచిగా కలిపి 20 నిమిషాల వరకు పక్కన పెట్టాను. పెట్టిన తర్వాతనైతే ఇగోండి ఇలా కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. ఎంత మంచిగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట అప్పాలు, పగిలిపోవు. ఇగోండి అరటి ఆకు మీద కొంచెం నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా చేసి ఆయిల్లోనైతే వేస్తున్నా.
ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వస్తున్నాయని చూడండి. వేసుకొని కొంచెం సేపటి తర్వాతనైతే తిప్పేసుకోవాలి. కొంచెం కూడా పగలకుండా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తున్నాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఈ కలర్ వచ్చినాక తీసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయినాయి బెల్లప్పాలు అయితే. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయి, మళ్ళీ సాఫ్ట్గా ఉన్నాయి. మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.